ఇక చూస్తుండ్రు కదలా, వేడి వేడిగా పళ్ళెం నిండా మంచిగా బువ్వ వేసుకున్నాడు. ఇక దాని మీద కూర వేసుకోకుండా పాపడాల ప్యాకెట్ మొత్తం కూడా జీత కొట్టి ఇక పాపడాలనే కూర ఏదో కలుపుకున్నట్టుగా కలుపుకొని గదే తింటుండు. అగ్గో ఏంది గిట్లా తింటుండు, కూర దాబ్బా అందులో గట్ల తింటున్నావు అంటే ఇట్లా టేస్ట్ మస్తుగా ఉంటుంది. మేము హాస్టల్లో ఉన్నప్పుడు కూర అనుకున్నాం మాకేమొస్తుంది, బాగా ఆకలైంది అంటే అటు అన్నం పెడతాం కదా, దుకాణంలో పోయొచ్చి పాపడాల ప్యాకెట్లో కొనుక్కొచ్చుకుంటాం. ఒక్కొక్కరం నాలుగైదు తీసుకొచ్చుకొని మనిషికి రెండు మూడు బుక్కలైనా సరే హాయిగా తింటాం. దాని తర్వాత మా పని మేము చూసుకుంటాం. ఊరికే ఈ కూరగాయలు కోసేదాకా వండేదాకా మాకు టైం ఎక్కడ ఉంటుంది, గా గా వంటలన్నీ మాకెందుకు వస్తాయి, ఇట్లా దవ్వునే ఏది ఉంటే అదే. కానీ అందులో మాకైతే బాగా ఇష్టం మా గ్యాంగుకు మొత్తం కూడా ఇట్లా పాపడాలతోని ఉట్టి అన్నం తినడమే అని చెప్పుకుంటూ ఇక ఆ రోజులను గుర్తు చేసుకుంటూ మళ్ళీ గదే తినుకుంటూ మా అందరికి కూడా టేస్ట్ చూపించిండు. కానీ పల్సా పల్సాగా తింటే మంచిగా లేదు, కానీ చాలా చాలా పాపడాలు వేస్తే మాత్రము సూపర్గా ఉంది. ఇలా ఎంత మంచిగా ఉంది అని అంటే ఇక ఈ పాపడాల టేస్ట్ ఎట్లుంటుంది మనకు కొంచెం ఆ పాపడాలతో ఈ అన్నం కాంబినేషన్ అయితే మాత్రం అదిరిపోయింది. మేమందరం కూడా ఇక మంచిగా ఒక్కసారి అయితే టేస్ట్ చేసినాము. ఇక మా ఆయనైతే ఆ ఎంజాయ్మెంట్ని మంచిగా గుర్తు చేసుకుంటూ మిగిలిన పాపడాలన్నీ మళ్ళీ ఉడుకుడుకు బువ్వల ఉట్టిగానే అందులో ఉప్పేసింది కాదు ఏం కాదు, అందులో వేసుకొని మంచిగా ఏదో పప్పు కూర కలుపుకొని తింటున్నా అన్నట్టుగా కలుపుకొని బిందాస్గా తిన్నాడు హాయిగా. ఇక నాకు చాలు తీ, నాకు ఇక కూర వద్దు ఏమొద్దు తీ అని సపరేట్గా అక్కడ నుంచి అయితే ఇక లేచేసిండు. అవును, మీరు బ్యాచిలర్ ఉన్నప్పుడు ఫాస్ట్గా తినాలంటే ఎలాంటి కర్రీ వండుకునేది ఒకసారి కామెంట్ చేయండి.